నా సాక్ష్యం ఏమిటంటే, నాకు ఒక రాణి అని పరిచయం అయింది ఒక సిస్టర్. పోయిన నెల అన్నది, అక్క ఇక్కడ రా, కిడ్నీ ప్రాబ్లం ఉంది కదా, అయ్యగారు ప్రేయర్ చేస్తారని చెప్పింది. హాస్పిటల్ తిరుగుతూ ఉన్నా, లెఫ్ట్ సైడ్ కిడ్నీ చిన్నగా ఉంది, రైట్ది కూడా కొంచెం చిన్నగా అవుతుంది అన్నారు. ప్రైవేట్ హాస్పిటల్ అంతా తిరిగిన, తిరిగితే వాళ్ళు ఏమంటున్నారంటే, కిడ్నీకి ఏం చేయలేమమ్మా, అది ఏజ్ అయిపోయింది కదా, ముడత వస్తుంది, అయితే యూరిన్లో కొంచెం బ్లడ్ పడుతుండే, ఆ బ్లడ్కి ఒక దానికి ట్రీట్మెంట్ చేస్తామని చెప్పింది. సరే అని ట్రీట్మెంట్ జరుగుతుంది కానీ పడుతూనే ఉంది. సరే ఒకసారి ఇక్కడికి వెళ్తామని పోయిన నెల వచ్చింది. అయ్యగారు ప్రార్థన చేస్తుండే ఆరాధనలో నేను ఇక్కడ పడిపోయినా. పడిపోయినాక మళ్ళీ అయ్యగారు స్టేజ్ మీద పిలిచి ఇట్లా కిడ్నీ ప్రాబ్లం అయ్యగారు అంటే ప్రేయర్ చేసిండు. ఏం లేదమ్మా, ఈ దురాత్మల ప్రభావం దాంతో ఇట్లా అయింది, ఇప్పుడు నీకు ఏం కాదు, మంచిగా అయిపోతావు, కిడ్నీలు నార్మల్ అయిపోతాయి అని చెప్పిండు. ఇక్కడ వచ్చినాక ఆయన ఒకసారి డాక్టర్ ఏమన్నాడు, యూరిన్ టెస్ట్ చేసుకొని రమ్మా, తర్వాత నేను ట్రీట్మెంట్ చేస్తా అంటే సరే యూరిన్ టెస్ట్ తీసుకొని పోయినా. మండే తీసుకొని పోయినాక చూసిండు. చూసి ఏం లేదమ్మా, నార్మల్ ఉంది యూరిన్, ఏం లేదు, ఇక నీకు మందులే అవసరం లేదు, ఇక ఏమైనా ప్రాబ్లం ఉంటేనే రా, ఆ ఇచ్చిన గోళీలు ఇంకొక ఐదారు రోజులు వాడి మానే, యూరిన్ మంచిగా వస్తుంది, ఏం లేదు.
Praise the Lord. ఆ యూరిన్ కూడా మంచిగా వస్తుంది ఇప్పుడు. ఆ బ్లడ్ అనేది కానీ అట్లా ఏం లేదు, అన్ని రిపోర్ట్స్ నార్మల్. గట్టిగా చెప్పండి కూడా ప్రభు స్తోత్రం చెప్తారా?